నమ్మకమైన యేసు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో కొన్ని జీవిత ఆత్మీయ సత్యాలను తెలుసుకుందాం. మరి దేవుని పిలుపును అందుకున్న వారి లక్షణాలు ఎలా ఉంటాయి అనేటువంటి అంశాన్ని మనం చర్చిద్దాం. అయితే మరి మన జీవితాల్లో ఎన్నో అనుభవాలు మనకి ఎదురవుతూ ఉంటాయి. మన జీవితం ఎలా ఉండాలంటే బ్రతికితే శత్రువు కూడా పొగిడేలాగా బతకాలి, చనిపోతే శత్రువు సైతం కన్నీరు పెట్టేలాగా మన జీవితం అర్థవంతంగా బతకాలి. చుట్టూ ఉండిన మరి చీకటిని చూసి భయపడుతూ కూర్చుంటే ఏం చేయలేం. మనం ఒక దీపాన్ని వెలిగించి ఆ వెలుగుతో ఆ నలుగురిని కూడా వెలుగును పంచే రీతిగా మనం బ్రతకాలి. జీవితంలో మనం ఎవరు కలవాలని కాలం నిర్ణయిస్తుంది, మనకి ఎవరు కావాలనేది మన హృదయం నిర్ణయిస్తుంది, మనతో ఎవరు ఉంటున్నారనేది కేవలం మన ప్రవర్తన మాత్రమే నిర్ణయిస్తుంది. కాబట్టి సత్ప్రవర్తన చాలా అవసరం. మరి నిన్న మనకు బాగాలేకపోయినా నేడు పర్వాలేదన్నా రేపు బాగుండాలన్నా అది మనం చేసే పనులపైన ఆధారపడి ఉంటుంది. జీవితం అంటే గొప్ప గొప్ప త్యాగాలు బాధ్యతలు కాదు, చిన్ని చిన్న ఆనందాలు, మనం ఇష్టపడే వారి పట్ల కాస్త ప్రేమ, సాటి వారి పట్ల కాస్త దయ, ఎవరికి హాని చేయని మనస్తత్వం ఉంచుకోవాలి. మనిషికి కావాల్సింది మనసు మారాలి, ఆలోచించే విధానం మారాలి. మంచిగా ఆలోచిస్తే అన్నీ మంచిగానే కనిపిస్తాయి, చెడుగా ఆలోచిస్తే అన్నీ చెడుగానే ఉంటాయి. అయితే నమ్మిన వారి కోసం ప్రాణాలు ఇవ్వాల్సిన పని లేదు. ప్రాణం ఉన్నంత వరకు నమ్మక ద్రోహం చేయకుండా మరి ఆనెస్ట్గా బ్రతకటం మంచిది. కోపం మనసులో కాదు, మాటల్లో మాత్రమే ఉండాలి. ప్రేమ మాటల్లో మాత్రమే కాదు, మనసులో కూడా ఉండాలి. అన్నం పెట్టే వారికి, ఆపత్తులు ఆదుకునే వారికి, అవసరమైనప్పుడు ప్రేమ పంచే వారికి, మనసారా నీ కోసం కన్నీరు కార్చేవారిని ఎప్పుడూ రుణపడి ఉండాలి, థ్యాంక్ఫుల్గా ఉండాలి. మనం దేవుని మీద ఎక్కువ ఆధారపడినప్పుడు మన సత్ప్రవర్తన ఆయన సరిచేస్తాడు. జరిగింది జరుగుతుంది, జరగబోయేదంతా మన మంచికి అనుకోవాలి. ఈ దేవుడు ఇచ్చే మనశ్శాంతి, ఆయన ఎవరి మనస్సు ఆయన మీద ఆనుకుంటే ఆయన పూర్ణ శాంతిగా ఉంచుతాడు. భగవంతుడు నీ భక్తిని చూస్తాడు కానీ శక్తిని చూడడు, గుణం చూస్తాడు కానీ కులం చూడడు, నీతిని చూస్తాడు కానీ జాతిని చూడడు, నీ చిత్తం చూస్తాడు కానీ నీ ధనాన్ని చూడడు. ఆయన చూసేది మన హృదయ పరివర్తన, మన హృదయంలో దేవుని ఎడల ఎంత భక్తి ఎంత ప్రేమ ఉన్నది మాత్రమే గమనిస్తాడు, దానికి ప్రతిఫలం ఇస్తాడు. గడిపిన కాలాన్ని అడిగితే జ్ఞాపకాలను ఇస్తుంది, గడుస్తున్న కాలాన్ని అడిగితే ఆనందం ఇస్తుంది, గడపబోయే కాలాన్ని అడిగితే అవకాశం ఇస్తుంది. వెనక్కి వెళ్ళి నీ గతాన్ని మార్చుకోలేనప్పుడు ముందుకు వెళ్ళి భవిష్యత్తును మాత్రం మార్చుకొని భవిష్యత్తు చేతిన తెలిసినటువంటి దేవునికి మన జీవితాన్ని అప్పగించుకోవాలి. కాలం దేన్ని సరిచేయదు, మనమే కాలంతో పాటు అన్నీ సరిచేసుకుంటూ ముందుకెళ్ళాలి. ప్రతి క్షణం నీకు ఛాలెంజ్ విసిరేవాళ్ళు, గుణపాఠాలు నేర్పేవాళ్ళు నీ చుట్టూ ఉండేలాగా మనం చూసుకోవాలట. అప్పుడు మనల్ని మనం నిరూపించుకునే పరిస్థితి కలుగుతుంది. మూడు విషయాలు మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. నేనే బెస్ట్, ప్రభువు క్రియేషన్లో నన్ను ప్రత్యేకంగా సృష్టించాడని నమ్ముకోవాలి. మన ఈ దేవుని శక్తితో ఆయన ఏదన్నా చేయగలననే ధైర్యంతో ఉండాలి. ఎల్లప్పుడూ దేవుడు నాతో ఉంటాడనే నిర్భయం ఎప్పుడు మనం ఆలోచించుకోవాలి.
కష్టాలు నాశనం చేయడానికి రావు. నీ శక్తి సామర్థ్యాలు వెలికి తీసి నిన్ను నిరూపించడానికే వస్తాయి. కష్టాలకు కూడా తెలియాలి నిన్ను సాధించడం కష్టమని. మన శరీరంలో ఎక్కువ భాగం నీరే ఉంటుంది. ఇద్దరు గాయమైతే రక్తం వస్తుంది, గుండె నిండా రక్తం ఉంటుంది. కానీ మనసు గాయపడితే మాత్రం కన్నీళ్లే బయటకు వస్తాయి. మన కన్నీళ్లు తుడిచేవాడు, కవిలో దాచేవాడు మన ప్రభువే గనుక ఆయన మనం ఎప్పుడు ఆనుకుని జీవించడానికి ఇష్టపడాలి. ఆయన ఇష్టపడే వాళ్ళు, ఆయన పిలుపు అందుకున్న వాళ్ళ యొక్క లక్షణాలు ప్రత్యేకంగా ఉంటాయి. దేవుని ఆయన్ని దాసులుగాను కూడా పిలిచాడు. ఆయన యేసుక్రీస్తు రోమాలో చెప్తాడు, యేసుక్రీస్తు దాసుడని పౌలు తను తాను తగ్గించుకున్నాడు. పరిశుద్ధులుగా ఉండటకు పిలువబడిన వారు మనం దేవుని సేవలో ఉన్నాం కనుక దాసులను కూడా పిలువబడినా దేవుని కొరకు అది ఆధిక్యత అనుకోవాలి. మరి ఎంత ప్రేమగా సేవ చేస్తున్నామో మనం ప్రభు కొరకు అంతగా మనం దీవించబడతామని గుర్తుపెట్టుకోవాలి. మత్తయి 20:25లో మళ్ళీ ఎవరైనా ముఖ్యులుగా ఉండగోరిన వాళ్ళు దాసులుగా ఉండాలన్నాడు. నాయకుడిగా ఉండాలంటే దాసులుగానే ఉండాలి. దైవ సేవలకు తగ్గింపు కావాలి. మన పేరు గొప్ప చేసుకోవడం కాదు, దేవుని పేరు మహిమపరచడానికే మనం చేయాలి. తర్వాత రెండవదిగా ఇంటిగ్రిటీ అంటే నైతిక తత్వం. మన నైజ తత్వాలు సరిగ్గా ఉండాలి. నిర్మలమైన మనస్సు, నమ్మకమైన మనస్సు మనకి ఎప్పుడు అలవర్చుకోవడానికి ఇష్టపడాలి. అయితే దేవుడు యథార్థతను గనపరుస్తాడు. నీతి న్యాయాలు అనుసరించుట బలు అర్పించుట కంటే శ్రేష్టము. దేవుడు అనుగ్రహించిన ఘనత, యథార్థత, మరి పదవులు బిరుదు కాదు కానీ సాక్ష్యం కావాలి. బయట భక్తులుగా కనబడినా నిజ జీవితంలో, కుటుంబంలో ఎలా ప్రవర్తిస్తున్నామో కూడా ముఖ్యం. వాక్యము దైవ ఖడ్గము, దాన్ని మనం రెండించుల ఖడ్గం కాబట్టి వాక్యాన్ని మనం ఎంతగానో గౌరవించాలి. ఏం చేసినా ఆయన మన క్రీస్తు ఎక్కడున్నా ఏం చేసినా ఆయన ప్రతి అనుభవం ప్రభావితం చేసేదిగా ఉంది. మన ఉనికి కూడా అలాగ ఉండాలి. దైవశక్తి నిండిన వారిగా ఉండటం మన చాలా అవసరం. తగ్గింపు, నీతి న్యాయాలు అనుసరించడమే కాకుండా ఫ్లెక్సిబిలిటీ, నమ్రత కావాలి. అనుకున్న పరిస్థితిలో దేవుని చిత్తానికి అంగీకరించాలి. ఏం కలిగినా సరే నమ్రత గల ప్రవర్తన కూడా మనకు అవసరం. తర్వాత ఫిలిప్పీ 4:11 కూడా ఆ విషయం ఉంది. మరి పౌలుకు అధికార దాహం ఎప్పుడూ లేదు, కోపము కలవరం కానీ ఎప్పుడూ లేదు, గొడవ పెట్టుకునే తత్వం ఎప్పుడూ లేదు. ఫ్లెక్సిబిలిటీ, సంతృప్తికరంగా అంగీకరించే మనస్తత్వం మనకు కావాలి. అన్ని పరిస్థితుల్లో కూడా అడ్జస్ట్ అయిపోయేవారిగా ఉండాలి. తర్వాత నాలుగవదిగా స్థితి స్థాపకత, రిసేరియన్ అంటారంట. స్థితి స్థాపకత అనుభవాలు మనకి స్థిర స్థాపక అంటే నిశ్చయమైన నిర్ణయాలతోటి నిలబడే వాళ్ళగా ఉండాలన్నమాట. ఎన్ని మార్పులు ఉన్నా, క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొన్నా మన గుణాన్ని మనం మార్చుకోకూడదు. రాజులు యాజకులుగా పిలిచాడు, కానీ ఇంకా సపరేట్గా ప్రత్యేకమైన బ్యాలెన్స్ చేయడానికి కూడా మనం పిలిచాడు. పరిశుద్ధాత్మ నడిపింపుతో మన సమానత్వం పాటించాలి. సమతూలిక తూనిక కలిగి ఉండే అనుభవాల్ని కావాలి. ఐదవదిగా నమ్మకమైన గృహ నిర్వాహకత్వం చేయాలి. మన డబ్బుని ఎలాగ వాడాలో, ఎలాగా నియంత్రించుకోవాలో మనం చక్కగా జరుపుకోవాలి. బాధ్యత కలిగి ఉండాలి కుటుంబం పట్ల, సమాజం పట్ల కూడా. ఆరవదిగా ఎంపతి, అది జాలి అనేది అందరికీ కావాల్సింది. ప్రేమ గల మనసు, love God love your neighbour, అది కూడా ఉండాలి. మరి ప్రేమ గల మనస్తత్వంతో, జాలిగల మనస్తత్వంతో మనం ఉండటం చాలా అవసరం. మరి సేవ చేసే వాళ్ళు 24 గంటలు రెడీగానే ఉండాలి. రోమా 12:15లో, కొలసి 3:12లో దేవుడు ఏర్పరచబడుకున్న వారు తగినట్లుగా ప్రవర్తించేవారుగా ఉండాలి. ఇంకో చక్కటి మాట ఉంది ఏంటంటే పరిశుద్ధులుగా ఉండాలి, మరి ప్రియమైన వారికి తగినట్లుగా ప్రవర్తించాలి. దయాళత్వము, జాలిగల మనసు, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము ధరించుకోవాలి, సహించుకోవాలి, ఒకరినొకరు క్షమించుకోవాలి, ప్రేమను ధరించుకోవాలి, పరిపూర్ణత అనుబంధమైన ప్రేమను ధరించుకోవాలి, మందగ మాదిరిగా జీవించాలి. చివరిగా అకౌంటబిలిటీ, జవాబుదారీగా ఉండాలి. మన లెక్క అప్పు చెప్పాలి. మనకు దేవుడిచ్చిన తలాంతుల్ని, మరి డబ్బుని, మరి సమయాన్ని, వీటన్నిటికి కూడా మనం నిర్లక్ష్యంగా చేయకుండా జాగ్రత్తగా దేవునికి లెక్క చెప్పే వారంగా మనం ఉండటం చాలా అవసరం. మన ఆత్మలను అప్పగించటం, దేవునికి ఎన్ని ఆత్మలను మనం అప్పగించామో అది కూడా లెక్క చెప్పడం మనకు చాలా ఆశీర్వాదానికి, మన రివార్డ్స్కి ఉపయోగపడుతుంది. మరి ఫిలిప్పీ 4:19లో ఆయన ఐశ్వర్యం చొప్పున ప్రతి అవసరం తీర్చగలరని గుర్తుంచుకోవాలి. కాబట్టి మళ్ళీ ఒకసారి సమీక్షించుకుంటే తగ్గింపు కావాలి, మరి నైతిక తత్వం కావాలి, మరి ఏ పరిస్థితి తృప్తికరంగా ఉండటం నేర్పించుకోవాలి, ఫ్లెక్సిబిలిటీ. తర్వాత స్థితి స్థాపకత అంటే సర్దుకుపోయే మనస్తత్వం, అడ్జస్ట్ అయ్యే మనస్తత్వం కావాలి. స్టూవర్డ్షిప్, నమ్మకత్వం కావాలి ఇంటి పట్ల, మరి గృహ నిర్వాహకత్వంలో నమ్మకత్వం కావాలి, దయగల మనసు కావాలి, తర్వాత అకౌంటబిలిటీ కావాలి. ఈ రకంగా మనం దేవుని పిలువబడిన బిడ్డలం ఆ రకంగా ఉండాలి. ఇంకొక భక్తుడు ఒక మాట చెప్పాడు, మీ పిలుపుకు ఏర్పాటు చేస్తున్న నిర్ణయం కొరకు 2 పేతురు 1:10, 2 పేతురు 1:10 పిలుపుకు అందువలన, ఎందువలన అంటే మనకు అర్థం కావాలి. మీ పిలుపుకు ఏర్పాటు చేస్తున్న నిర్ణయం చేసుకుంటకు జాగ్రత్త పడితే అప్పుడు మీరు తొట్టిల్లరు. ప్రతి క్రైస్తవుడు రక్షణ పొందాక పిలుపు ఉంటుంది, పలానా పనిలో వాడుకోవాలనే దేవుడి నిర్ణయం ఉంటుందండి. ప్రతి ఒక్కరము అదేంటో గ్రహించుకుని దానికి పాటుపడాలి. మరి ఒక లేకపోతే ఇప్పటికైనా ఒక ప్రత్యేకమైన పిలుపు ఉందనే గ్రహింపుతో దేవుని అడిగి కనుక్కొని అది ఫుల్ఫిల్ చేసే వాళ్ళంగా ప్రతి విశ్వాసి ఉండాలని హెచ్చరించబడుతున్నాం. అందువలన మరి అన్ని మాటలు ప్రభు మాటలు నెమరు వేసుకుంటూ సరి చేసుకుంటూ ఆ పిలుపు ప్రాముఖ్యత ఇస్తూ ఉండాలి. పిలుపును అందుకున్న వారి యొక్క వాగ్దానాలను ఇస్తాడు. అమూల్యమైన వాగ్దానాలు అత్యధికమైనగా మనకు అనుగ్రహించి మనల్ని ఆదరించేవాడుగా ఉంటాడు ప్రభు. లోకంలో భ్రష్టత్వం మాని దురాశ, కల్మషత్వాన్ని తప్పించుకుని పాప స్వభావం నుండి దైవిక స్వభావంలోకి రావాలి. దైవ స్వభావం మనకి ఇచ్చాడు కాబట్టి ఆ పిలుపు మనకు అర్థం కావాలి. తర్వాత మరి ఆ క్రియలు చేస్తే తొట్టిల్లరు. అందువలన ఈ క్రియలు మనం ఏ రకంగా కూడా తొట్టిల్లకుండా మంచి క్రియలు చేయడానికి పిలుపు తగ్గట్టుగా ప్రవర్తించడం మన బాధ్యత. 2 థెస్సలొనీక 2:14 పిలుపు మరి ఆ రీతిగా రక్షించబడిన వారు మహిమ పొందడానికి ప్రకటించే సువార్త వలన మనల్ని పిలిచాడు కాబట్టి, మనం సువార్త వలన పిలిచాడు కాబట్టి సువార్త ప్రకటిస్తూ ఆయన మహిమపరిచే కర్తవ్యం మనం ఎక్కువగా వహించవలసి ఉన్నాం. పాపల నిమిత్తము పాపం భరించాడని, పునరుద్ధానంలో లేచాడని లేఖల ప్రకారము నమ్ముట, ఆ నమ్మింది ఏదో ఇతరులకు స్పష్టంగా చెప్పేవాళ్ళంగా ఉండాలి. అదే సువార్త బోధించడం. సువార్తలో మన పిలుపు ఉంది అక్కడ. క్రీస్తు సిలువను అంగీకరించి ఆ సువార్త ద్వారా మరి మనం ప్రకటించడం ద్వారా ఆయన మహిమపరిచే కర్తవ్యము ప్రతి పిలుపు ఉన్న విశ్వాసికి అవసరము. అది స్వీకరించాలి. మరి మీ పాపముల నుండి చనిపోయారు మరి మరి అనే అనుభవం, మరి విశ్వసించిన అనుభవం, తర్వాత ప్రతి స్థలంలో సాక్ష్యం చెప్పే అనుభవం, ఇది మనకి తప్పకుండా కావాలి. ఎఫెసీయులు 17లో 30 వచనంలో అజ్ఞాన కాలముందు దేవుడు చూసి చూడనట్లున్నాడు, కానీ గతంలో సువార్త లేదు. ఇప్పుడు కొందరికే అవకాశం ఇచ్చాడు, కానీ ఇప్పుడైతే అంతటా అందరూ మారుమనసు పొందాలని కోరుకుంటున్నాడు. రక్షణ ఆజ్ఞలు తెలిసాక, మారుమనసు పొందాక మన ఆజ్ఞలు ఇచ్చాడు కాబట్టి అది నమ్మకంగా పాటించే వాళ్ళగా మనం ఉండాలి, నిర్లక్ష్యం చేయకూడదు. సువార్త పట్ల మనం చూపే శ్రద్ధ మరి మన ఇతరులు కూడా మనం గమనిస్తారు. క్రీస్తుని విశ్వసించిన తర్వాత నోటితో ఒప్పుకోవాలి, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకోవాలి, ఆ తర్వాత క్రియలలో కనపరుచుకోవాలి, తర్వాత నీటి బ్యాప్టిజం ద్వారా కూడా పరిశుద్ధాత్మను పొందిన జీవితాలు కావాలి. ఆజ్ఞలు పాటించాలి, ఆజ్ఞలు బోధించాలి. యుగ సమాప్తి ప్రకారం మనతో ఉన్నాడని మత్తయి 28:19 చెప్పారు కదా. పిలుపుకు చాలా కండిషన్స్ ఉంటాయి. ఎవరైతే వాక్యానుసారంగా జీవిస్తారో విశ్వాస మూలంగా జీవిస్తారు. మరి పౌలు ఎఫెసుకు వచ్చినప్పుడు మీరు పరిశుద్ధాత్మ పొందారా అంటే ఆ సంగతే మాకు తెలియదు అన్నారు. కానీ పరిశుద్ధాత్మ తెలుసుకోవాలి, దాన్ని ఆర్పకూడదు. పరిశుద్ధాత్మ నింపుదల గురించిన చక్కని అవగాహన కలిగి ఉండాలి. పిలుపు అందరికీ ఉంది, కానీ ఆ పిలుపు అంతటిని స్వీకరించేది కొందరి. కానీ అలాంటి వాళ్ళని సోమరి అని పిలుస్తాడు దేవుడు. నిర్లక్ష్యంగా ఉంటే దేవుని సన్నిధిలో వాక్య ధ్యానం చేయడం, ప్రార్థించటం, మరి సహవాసం కలిగి ఉండటంలో ఆసక్తి కలిగి ఉండే వాళ్ళగా ఉండాలి. ప్రభు చిత్తంలో మరి మన తలాంతులు బాగా వాడుకుంటూ అప్పుడు ప్రభు మనల్ని సంతోషపడే రీతిగా బలా నమ్మకమైన మంచి దాసుడా, నమ్మకంగా ఉన్నావు, ఇంకా అనేక విషయాల్లో కూడా నీకు బాధ్యత ఇస్తానని చక్కగా చెప్పేవాడుగా ఉంటాడు. కాబట్టి హెబ్రీ 3:12 జీవము గల దేవుణ్ణి విడిచిపెట్టి మరి భ్రష్టమైన హృదయం లేకుండా చూసుకుని హృదయం కఠినపరుచుకోకుండా నేడు అన్న సమయంలోనే ఒకరినొకడు బుద్ధి చెప్పుకుంటూ ఆత్మల విషయంలో భారం వహిస్తూ మరి దేవుని యొక్క పిలుపు తగ్గట్టుగా బ్రతకటానికి మరి విశ్వాసి మన వ్యక్తిత్వాన్ని కాపాడుకోవడానికి ఇష్టపడాలి. మూడవ యోహాను పత్రిక 1:2-3లో చక్కటి మాట ఉంది. నీ ఆత్మ వర్ధిల్లుచున్నట్లు అన్ని విషయంలో వర్ధిల్లాలి, సత్ప్రవర్తనలో సాక్ష్యం ఇచ్చే రీతిగా సంతోషపెట్టాలి. మూడవ యోహాను పత్రిక 1:11లో మంచి చేసేవాడు మన దేవుని సంబంధి కనుక విశ్వాసి లోకాన్ని పొగడ్తలు అనుసరించకూడదు. మరి కీర్తన 34:14లో కీడు చేయటం మాని మేలు చేయాలి, సమాధానం వదికి వెంటాడాలి, ప్రతి విషయంలో దుష్క్రియలు వదిలిపెట్టుకోవాలి. మరి యెషయా 1:16-17లో కీడు చేయటం మాని మేలు చేయాలి. ప్రతి పదే అందరూ చెప్పిన మాట అదే. మరి విధవరాలు పక్షంగా వాదించాలి, ప్రేమ కలిగి జాలిపడాలి, పేదవారిని మలినాలన్నీ కడుక్కోవాలి, మరి మేలు చేసే కార్యాలు తలపెట్టాలి. బురదలో ఉన్నటువంటి పద్మం ఏ విధంగా మరి మురికి అంటకుండా ఉంటుందో మనం కూడా మరి పరిశుద్ధంగా జీవించాలి. మలినమేం అంటకుండా వాక్యమైన నీటితో మనం పవిత్రపరచుకోవాలి. మరి మూడో యోహాన్లో 1:5లో మనం దేవుని తగ్గట్టుగా మనం విశ్వాస తగినట్టుగా మనం జీవించాలి. మరి ఆత్మల వర్ధిల కొద్దీ సత్యం అనుసరించి నడుచుకోవాలి. పిల్లమైన మనం వర్ధిల్లాలి, సౌఖ్యంగా ఉండాలి, అన్ని విషయాల్లో ఉండాలి. సత్యం అనుసరిస్తున్నది అది ఎంత ఆ మాట విని ఎంత సంతోషపడతాం, ఎంత ఇతరులు సంతోషపడతారు, దేవుడు సంతోషపడతాడు. నా బిడ్డలు సంతోషం అనుసరించి నడుస్తున్నారంటే అతిశయాస్పదంగా ఉంటుంది. 1 తిమోతి 2:1 విజ్ఞాపనలు యాచనలు అన్ని చేయాలని కూడా మనం హెచ్చరింపబడ్డాం కదా. ఆ రకంగానే మనం పవిత్రమైన జీవితం జీవించాలి. మరి ప్రయాసపడాలి, మరి విశ్వాసకి వర్ధిల్లాలి, దైవ లక్షణాలన్నీ కలిగే వారిగా ఉండాలి. అయితే ఇంకొక చక్కని వాక్యము మరి ఏ విధంగా ఉంది, ఈ రోజుల్లో ఎక్కువగా షుగర్ కోటెడ్ ప్రసంగాలు ఎక్కువ వచ్చి ఎలా ఉంటుంది అంటే ప్రాస్పరిటీ గాస్పుల్ లాగా ఉంటుంది. ఇలా జరిగితే ఇలా దేవుడు దీవిస్తాడనే కానీ మన దేవుని శ్రమపడకుండా, దేవుని వెంబడించకుండా, ఆ శ్రమల అనుభవంలో మరి పాలివారు కాకుండా దేవుని యొక్క సంతోషాన్ని, దేవుని యొక్క రివార్డ్స్ను పొందలేం. కాబట్టి మెగా రివైవల్ మనలో ఉండాలి, మెగా ప్రార్థనలు ఉండాలి, మెగా ప్రీచింగ్ కూడా ఉండాలి మనకి. అయితే మరి యిర్మీయా 51:20లో నీవు నా గండ్ర గొడ్డలి వంటి వాడవు, యుద్ధము మరి వాటిలో యుద్ధం చేసే దినాల్లో మనము నీ వలన జనాలు, రాజ్యాలు, గుర్రాలు, రథములు విరగొట్టినట్లు చేస్తానంట. నీ వలన మనం అటువంటి వారంగా దేవుని పిలుపు అందుకున్న వారు గండ్రగొడ్డలుగా ఉండాలండి. దేవుని గండ్రగొడ్డలి అంటే అది ఎంత పదునుగా ఉంటుందో, ఏ అద్భుతాలు ఏ విధంగా చేయగలదో అది ఆ రకంగా మన ఇనుప వస్తువుగా గండ్రగొడ్డలుగా మరి మోషే చేతిలో చిన్న కర్రే ఉంది, ఇత్రోమామ ఇచ్చిందే, దాంతో ఎన్నో అద్భుతాలు చేయగలిగాడు. నీ చేతిలో ఏముందని ప్రభు అడుగుతున్నాడు. ఆ చేతిలో ఉన్నదాన్నే మనకున్నదే వాడుకుంటాడు. నిర్గమకాండం 7:1 ఫరో దగ్గరికి వెళ్ళినప్పుడు గండ్రగొడ్డలి వాడిగా మోషే నిలబడి ఫరోని బెదిరించి దేవుని యొక్క భూమికని కనుక్కునేటట్టుగా ఫరోకి మేల్కొల్పొచ్చినట్టుగా పేరు గండ్రగొడ్డలుగా పనిచేశాడు. మనం ఎంతో మంది భక్తులు ఆ రకంగా ఉన్నారు, గండ్రగొడ్డలుగా మారాలి. మరి ఏ విధంగా ఉంటుంది? వేగంగా, పదునుగా, శక్తివంతంగా ఉంటుంది. ఎలీషా టైంలో మరి శిష్యులు అక్కడ గొడ్డలి సరిగ్గా లేనందువల్ల ఆ నెలలో పడిపోయింది, అమ్మో అది అరుగుదని చెప్తాడు. ముందే మనం చూసుకోవాలి, ఆ గొడ్డలి పదునుగా ఉందా లేదా, ఎలా వాడబడుతుందో గమనించుకోవాలి. మరి ఆ రకంగా పౌలు కూడా ఎంతో మంచి సేవ, గండ్రగొడ్డలాగా సేవ చేశాడు. అటువంటి సేవగా మనం చేసే వారంగా, మనం ఎక్కువగా పదును గల వారంగా, చురుగ్గా ఉండే వాళ్ళంగా మనం ఉండాలి. మరి ఆ చక్కటి మాట యిర్మీయాలో వాడబడింది. ఆ రకంగా మరి శత్రుపై యుద్ధం చేసేటువంటి దావీదు ఎంత చక్కగా మరి గండ్రగొడ్డలాగానే దేవుని యొక్క శక్తితో మరి ఒక చిన్న రాయితోనే దాన్ని యుద్ధం చేసి ఎదుర్కొన్నటువంటి గొప్ప అనుభవాలు మనం చూస్తూ ఉన్నాం. మరి రెండోది రస్ట్ పట్టకూడదు. మనం నిజంగా నిర్లక్ష్యంగా ఉండే క్రైస్తవులుగా దేవుని పిలుపు ఉండే వాళ్ళు ఉండకూడదు. రస్ట్ పట్టే వాళ్ళు అది సరిగ్గా పదునుగా ఉండలేరు. మన కత్తి కూడా వాడకపోతే రస్ట్ పడద్ది. మన దేవునిలో, వాక్యములో, ప్రార్థనలో, సహవాసంలో మనం చురుగ్గా లేకపోతే రస్ట్ పడతామండి, తుప్పు పట్టిపోతాం. తుప్పు పట్టకుండా మనం మంచిగా మరి వాడుకునే వాళ్ళంగా దేవుని పిలుపు అందుకోవాలి. మనం జారిపోతాం. అలా జారిపోకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. ఏ రకమైన అపవిత్రతకి లోను కాకుండా మొద్దుబారిపోకుండా ఉండాలి. ఇంకొకటి మరి ఇనుప బంగారం కానీ ఇనుము కానీ కొలుములో కాల్చబడినప్పుడు, మెత్తబడినప్పుడు అది రకరకాల షేపుల్లోకి వస్తుంది. అది ఉపయోగపడే పాత్రగా ఉంటుంది, కాంతివంతంగా మారుద్ది. స్వర్ణకాంతులు కాల్చబడినప్పుడే కదా అది మంచిగా ఉండేది. కాబట్టి ప్రతి విశ్వాసి కొలుములో కాల్చబడాలి. ప్రభు దగ్గర మనం షద్రకు మేషకులు అబేద్నెగోలు మరి కాల్చబడినప్పుడు ఎంత మహిమపరుచుకున్నారు, ప్రభు వారిని కాపాడాడు కదా. అలాగే మన కొలుములో స్వర్ణకాంతులు ఇచ్చే రీతిగా కాల్చబడాలి. అది ఏ రకంగా ఇనుప గడ్డగొడలి కాల్చబడినప్పుడు అది ఎంత పదునుతో వాడబడుతుందో అదే రీతిగా మనం కూడా కాల్చబడే రీతిగా దేవుని కొరకు మనం నిలబడే వాళ్ళంగా ఉండాలి. ఈ మూడు అనుభవాలు మనకు చాలా అవసరం. మరి చురుగ్గా ఉండాలి, తర్వాత మరి రస్ట్ పట్టకూడదు, తర్వాత అది కాల్చబడాలి. ఈ రకంగా దేవుని పిలిచినటువంటి దేవుని పిలుపుకు తగ్గట్టుగా మనం ఆ రకంగా మరి యుద్ధోపకరణాలు మనకు బలమైనవి. 2 కొరింథీ 10:3 మన శరీర ప్రకారంగా కాక పరలోక సంబంధంగా యుద్ధోపకరణాలు మనం బలమైనవి వాడుకుంటూ మరి మంచి పిలుపు తగ్గట్టుగా మన జీవితం, పవిత్ర జీవితం జీవించడానికి మళ్ళీ మనం సిద్ధపరచుకుందాం. ప్రభు అట్టి కృప మనందరికి అనుగ్రహించుగాక. ఆమేన్.